సౌభాగ్యమస్తే దత్వాయాదాస్తం విపరేతన అభివస్త్రా సువదనాన్యరితాపితేనో దుర్గా పూజమానః అభిచంద్రావర్తమేనో హిరణ్యాభ్యత్వాన్నదినో
శంకారూపేణ మచ్చిత్తం శంకరాచార్యమాశ్రయే ప్రహ్లాదవరదో దేవో నృసింహ పరో యతీంద్రాన్ విద్యానిధి.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
బరువు పెడుతున్నారు. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు.
వేములవాడ పట్టణానికి సంబంధించినటువంటి బ్రాహ్మణోత్సవం పెద్దలు హైదరాబాద్ లో ఉన్నటువంటి మిత్రులు కూడా జరుగుతూ ఉన్నారు. కార్యక్రమంలో హైదరాబాద్ లో కూడా వేములవాడ బ్రాహ్మణ సంఘం ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ కూడా అనేక లోక కళ్యాణం చేసిన కార్యక్రమాలు ఒకటి రెండు సందర్భాలు చెప్పడం జరిగింది. వాటి కూడా చెప్పడం వీలు చేయడం వల్ల లేకపోతే వీళ్ళు అక్కడ కాలేదు. మరోసారి హైదరాబాద్ లో జరిగిన కార్యక్రమంలో పాల్గొనే సందర్భం తప్పకుండా పాల్గొంటున్న మాట ఇక్కడ ఏదైతే శంకర్ మఠానికి సంబంధించిన స్థలమే అయినప్పటికీ సామాజిక సేవలో ఇక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణోత్సవాల కోసం చేస్తున్న కార్యక్రమాలు ఉపయోగపడే క్రమంలో ఇక్కడ వాడుకోవడం ఆనవాయితీ వచ్చిన సందర్భంలో ఇక్కడ వసతి గృహాన్ని నిర్మించుకోవాలని చెప్పని ముందుకు రావడం అభినందనీయం, ఆనందదాయకం. దానికి మీ సహకారం ఉండాలంటారు కాబట్టి మీ ఆశీస్సులు ఇచ్చేటువంటి వాళ్ళం కాబట్టి ఉండాలని చెప్పి కాబట్టి తప్పనిసరిగా నేను కూడా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన 10 లక్షల రూపాయలు త్వరలోనే 5 లక్షలు వస్తారు, 5 లక్షలు 10 లక్షలు అంటే 5 2 సార్లు మీకు 5 లక్షలు చేసిన. ఎందుకంటే వేములవాడ పట్టణంలో ఇప్పటికే 34 సామాజిక భవనాలు వివిధ కులాలకు ఇచ్చిన 4 లక్షల రూపాయలు.
వాళ్ళకి 5 లక్షలు ఇస్తామని చెప్పి 4 లక్షలు ఇచ్చిన తర్వాత ఇంకో లక్ష ఇవ్వాలంటే ఈ మధ్యలోనే ఆ 34 సంఘాలు కూడా ఆలస్యమైనటువంటి 2 లక్షలు కలిపి ఇస్తా ఉన్నా. 34 సంఘాలకు ఇప్పటికే 4 లక్షలు ఇచ్చినా మళ్ళీ 2 లక్షలు కూడా ఇస్తా ఉన్నా వేములవాడ పట్టణంలో. ఇది 34 సంఘాలకు ఇచ్చినప్పుడు ఇంకొక 6-7 తక్కువ ఉంటే వారందరూ కూడా 5 లక్షల రూపాయలు ఇప్పుడు బహుశా ఈ నెల లోపల వాళ్ళకు కూడా ఇస్తా ఉన్నాం. అందులో భాగంగా మనం కూడా అడుగుతుంది కాబట్టి తప్పనిసరిగా ఇందులో సేవాభావంతో ప్రభుత్వ పక్షాన్ని ఇచ్చేటువంటి ఏర్పాటు నేను 10 లక్షల రూపాయలు ఇచ్చే ఏర్పాటు. ఎందుకంటే వసతి గృహం దక్షిణ కాశీ పేరుగాంచినటువంటి రాజన్న ఆలయానికి వచ్చేటువంటి వారికి మేలైన వసతులు కల్పించాల్సిన బాధ్యత దేవస్థానంపై ఉండడంతో పాటు ఆయా సామాజిక దృక్పథంలో సామాజిక సేవలు వివిధ కులాలు కూడా ఇక్కడ వచ్చి సత్రాలు నిర్మించుకొని వసతులు నిర్మించుకొని మన సగర క్షేత్రమైనటువంటి వరంగల్ కూడా వచ్చి ఒక 1100 గజాలు కొనుగోలు చేసుకుని అక్కడ కూడా నిర్మాణం చేస్తారు. అంటే ఇక్కడ దక్షిణ కాశీ పేరుగాంచిన రాజన్న సన్నిధిలో మా కులానికి సంబంధించిన సత్రం ఉండాలి, నిత్యాన్న దానం చేసుకోవాలి, మా వచ్చేటువంటి మా కులానికి సంబంధించిన వారు కూడా సామాజిక సేవ చేసుకోవాల్సిన అనేక మంది చైతన్యవంతులు అయ్యి వస్తున్న సందర్భంలో వారందరూ కూడా చేసే క్రమంలో ఇక్కడ కూడా బ్రాహ్మణ సత్రానికి సంబంధించిన మీ అందరూ కూడా ముందుకు రావడం ఆనందదాయకం, శుభదాయకం, అభినందనీయం అన్నమాట. ఈ సందర్భంగా పేరు పేరున అందరూ కూడా తెలియజేస్తూ ఇటీవల కేవలం రాజన్న ఆలయాన్ని అభివృద్ధిలో తీసుకుపోవాలనేటువంటి ఆలోచన వచ్చింది. మరి ఆ సందర్భంలో అర్జిత సేవలు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలుగుతుంది, భీమేశ్వర ఆలయంలో దర్శన భాగ్యం కలిగించాలన్నప్పుడు మరి వేలాది మంది వచ్చే భక్తులకు ఇక్కడ కూడా సౌకర్యం.